Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ ఎకానమీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. ఇండియన్ ఎకానమీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని. Please like, share and subscribe. Like చేయగానే ఈ మధ్య కాలంలో హైప్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది, హైప్ చేస్తారని కూడా ఆశిస్తున్నా. మొదటి ప్రశ్న, పిఎం ఇంటర్న్షిప్ స్కీమ్కు సంబంధించి కింది వాటిలో సరైనది కానిది ఏది? సరైనది కానిది అడిగాడు చూడండి. సరికాంది, సరైనది కానిది ఏది అన్నాడు. పిఎం ఇంటర్న్షిప్ స్కీమ్కు సంబంధించి సరికాంది ఏది చూద్దాం చూడండి. యువతకు వృత్తిపరమైన పని వాతావరణం అందించడం, దేశంలో ఐదు వందల పెద్ద కంపెనీల నుంచి ఇంటర్న్షిప్ అవకాశాలు, ఐదేళ్లలో కోటి మందికి అవకాశాలు, పది లక్షల మంది యువతకు నైపుణ్యంలో శిక్షణ ఇవ్వడం. వీటిలో సరికాంది అన్నాడు. చూద్దాం సరికాంది. సరికాంది చూస్తే పది లక్షల మంది యువతకు నైపుణ్యంలో శిక్షణ ఇవ్వడం అనేది పిఎం ఇంటర్న్షిప్ స్కీమ్కు సంబంధించి సరికాంది. ఇటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా వస్తున్నాయి, అభ్యర్థులు గమనించగలరు. మరొక ప్రశ్న, ప్రధానమంత్రి ముద్రా యోజన కింద చూడండి, ప్రధానమంత్రి ముద్రా యోజన కింద తరుణ్ ప్లస్కు తరుణ్ ప్లస్కు రుణ పరిమితిని ఎంతవరకు పెంచారు? ప్రధానమంత్రి ముద్రా యోజన కింద తరుణ్ ప్లస్కు రుణ పరిమితి ఎంతవరకు పెంచారు? ఆన్సర్ ఇరవై లక్షలు. నెక్స్ట్, ప్రైస్ అంచనాల ప్రకారం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రైస్ అంచనాల ప్రకారం భారతదేశంలో మధ్యతరగతి ప్రజలు రెండు వేల నలభై ఆరు నలభై ఏడు రెండు వేల నలభై ఆరు నలభై ఏడు నాటికి ఎంత శాతానికి చేరుతారని అంచనా ఎంత శాతానికి చేరుతారని అంచనా వేశారు? ఆన్సర్ రెండు వేల నలభై ఆరు నలభై ఏడు నాటికి అరవై ఒక్క శాతానికి చేరుతారని అంచనా వేశారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ల మధ్య వార్షిక సగటు ద్రవ్యోల్బణ రేటు చూడండి, రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ల మధ్య వార్షిక సగటు ద్రవ్యోల్బణ రేటు ఎంత శాతం ఉంటుందని అంచనా వేశారు? ఆన్సర్ ఐదు శాతం. నెక్స్ట్, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి. Next, micro units development and refinance agency micro units micro units development and refinance agency కింది వాటిలో వేటికి అనుబంధ సంస్థగా పనిచేస్తుంది? Micro units development and refinance agency కింది వాటిలో వేటికి అనుబంధ సంస్థగా పనిచేస్తుంది? Answer SIDBI. Next, metro rail నెట్వర్క్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, మెట్రో రైల్ నెట్వర్క్లో భారత్ ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉంది? భారత్ మెట్రో మెట్రో రైల్ నెట్వర్క్లో ఎన్నో స్థానంలో ఉంది ప్రపంచంలో? ఆన్సర్ మూడవ స్థానం. నెక్స్ట్, పంచాయతీరాజ్ సంస్థలో మహిళా ప్రజాప్రతినిధుల శాతం ఎక్కువగా ఉన్న మొదటి మూడు రాష్ట్రాలు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, పంచాయతీరాజ్ సంస్థలో మజా చూడండి మహిళా ప్రజాప్రతినిధులు ఎక్కువ శాతం ఉన్న మొదటి మూడు రాష్ట్రాలు అడిగాడు. మొదటి మూడు రాష్ట్రాలు ఏవి అన్నాడు. Answer Jharkhand, Rajasthan, Uttarakhand. Next, P M Mudra Yojana కింద మంజూరైన రుణాల్లో ఎనభై శాతం ఖాతాలు చూడండి, పిఎం ముద్రా యోజన కింద మంజూరైన రుణాల్లో ఎనభై శాతం ఖాతాలు ఏ పథకానికి చెందుతాయి? ఆన్సర్ శిశు పథకానికి. నెక్స్ట్, ప్రపంచంలో లింగ ఆధారిత బడ్జెట్ను ప్రవేశపెట్టిన మొదటి దేశం ఏది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, ప్రపంచంలో లింగ ఆధారిత బడ్జెట్ను ప్రవేశపెట్టిన మొదటి దేశం మొదటి దేశం ఏది? Answer Australia. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మరొక ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రారంభించిన నమో డ్రోన్ దీది పథకం ప్రధాన లక్ష్యం. చూడండి, నమో డ్రోన్ దీది పథకం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? ఆన్సర్ వ్యవసాయ రంగంలో మహిళా శ్రామిక శక్తిని ఉపయోగించడం. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఏఐ ఫర్ ఎడ్యుకేషన్లో ఏఐ ఫర్ ఎడ్యుకేషన్లో సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ స్థాపనకు ఎంత ఎంత కేటాయింపు చేశారు? ఎంత కేటాయించారు? ఆన్సర్ ఐదు వందల కోట్లు. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో లింగ ఆధారిత బడ్జెట్కు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లింగ ఆధారిత బడ్జెట్కు కేటాయించిన మొత్తం కేంద్ర బడ్జెట్లో ఎంత శాతం? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో లింగ ఆధారిత బడ్జెట్కు కేటాయించిన మొత్తం కేంద్ర బడ్జెట్లో ఎంత శాతం? ఎంత శాతం? ఆన్సర్ ఎనిమిది పాయింట్ ఎనభై ఆరు శాతం. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో రూపొందించిన make in India two point O కార్యక్రమానికి make in India two point O కార్యక్రమానికి కింద ఎన్ని రంగాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి చేశారు? ఆన్సర్ ఇరవై ఏడు రంగాలు. నెక్స్ట్, రెండు వేల పదిహేను రెండు వేల ముప్పై స్థిరాభివృద్ధి లక్ష్యాల్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు వేల పదిహేను రెండు వేల ముప్పై స్థిరాభివృద్ధి లక్ష్యాల్లో లింగ సమానత్వం ఎన్నో లక్ష్యంగా పెట్టుకున్నారు? ఎన్నో లక్ష్యంగా లింగ సమానత్వాన్ని పెట్టుకున్నారు? ఆన్సర్ ఐదవ లక్ష్యం. నెక్స్ట్, స్వయం సహాయ బృందాల చూడండి, స్వయం సహాయక బృందాల కింద ఎంతమంది మహిళలను లక్షాధికారి సోదరిగా, లక్పతి మహిళ చూడండి, లక్షాధికారి సోదరిగా మారుస్తుందని బడ్జెట్లో పేర్కొన్నారు? ఆన్సర్ కోటి మహిళలను. నెక్స్ట్, ప్రస్తుతం ప్రధానమంత్రి ముద్రా యోజన కింద ఎన్ని పథకాలు అమలవుతున్నాయి? సరైనవి గుర్తించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రస్తుతం ప్రధానమంత్రి ముద్రా యోజన కింద ఎన్ని పథకాలు అమలవుతున్నాయో సరైన వాటిని ఇక్కడ ఇవ్వబడిన వాటిలో గుర్తించండి అన్నాడు. ఆన్సర్ శిశు, కిషోర్, తరుణ్, తరుణ్ ప్లస్. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కేంద్రం ఏ రాష్ట్రంలో పన్నెండు పాయింట్ ఏడు లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో యూరియా ప్లాంట్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది? ఆన్సర్ అస్సాం. నెక్స్ట్, భారతదేశంలో లింగ ఆధారిత బడ్జెట్ను అమలు చేసే సంస్థ ఏది? ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో భారతదేశంలో లింగ ఆధారిత బడ్జెట్ను అమలు చేసే సంస్థ ఏది కింది వాటిలో అన్నాడు. ఆన్సర్ కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ.
నెక్స్ట్ ఉడాన్ ఉడాన్ ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ పథకాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఉడాన్ అనే పథకాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు అన్నాడు. ఆన్సర్ రెండు వేల పదహారు అక్టోబర్లో. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రూపొందించిన నవ్య వ్యవస్థాపనా పథకం కింద, చూడండి నవ్య వ్యవస్థాపనా పథకం కింద మహిళలు ఎస్సీ ఎస్టీలకు ఎంత ఆర్థిక మద్దతు ప్రకటించారు? నవ్య వ్యవస్థాపన పథకం కింద ఎస్సీ ఎస్టీలకు రెండు కోట్ల ఆర్థిక మద్దతు ప్రకటించారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next ప్రధానమంత్రి ముద్ర, చూడండి ప్రధానమంత్రి ముద్రా యోజన కింద రుణ పంపిణీ పరంగా మొదటి మూడు రాష్ట్రాలు ఏవి? మొదటి మూడు స్థానాల్లో ఉన్న రాష్ట్రాలను గుర్తించండి. ఆన్సర్ తమిళనాడు, ఉత్తరప్రదేశ్, కర్ణాటక. మరొక ప్రశ్న, క్రిమినల్ లా, చూడండి క్రిమినల్ లా నిర్భయ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం ఇది? క్రిమినల్ లా నిర్భయ చట్టం అమల్లోకి వచ్చిన సంవత్సరం? ఆన్సర్ రెండు వేల పదమూడు. నెక్స్ట్ కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రైవేట్ రంగంలో చేపట్టే పరిశోధన అభివృద్ధికి ఎంత కేటాయించారు? ఎంత కేటాయించారు? ఆన్సర్ ఇరవై వేల కోట్లు కేటాయించారు. నెక్స్ట్ వికసిత్ భారత్ కోసం, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, వికసిత్ భారత్ కోసం అణుశక్తి మిషన్ ద్వారా ఏ సంవత్సరం నాటికి స్వదేశంగా అభివృద్ధి చేసిన ఐదు చిన్న మాడ్యులర్ రియాక్టర్లు అమల్లోకి వస్తాయి? ఆన్సర్ రెండు వేల ముప్పై మూడు వరకు. నెక్స్ట్ జాతీయ స్థాయిలో జనన సమయంలో లింగ నిష్పత్తి రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఉన్న తొమ్మిది వందల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఎంత నాటికి ఎంతకు మెరుగుపరింది? ఎంతకు పెరిగింది? ఆన్సర్ తొమ్మిది వందల ముప్పైకి పెరిగింది. ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో వికసిత్ భారత్ మూల స్తంభాలుగా పేర్కొన్నవేవి? ఇక్కడ ఇవ్వబడిన వాటిలో వికసిత్ భారత్ మూల స్తంభాలు ఏవి? ఆన్సర్ యువత, గరీబ్, మహిళ, అన్నదాత. నెక్స్ట్ భారతదేశం మొత్తం జీవీఏకి సేవారంగం సహకారం రెండు వేల ఇరవై ఐదులో ఎంత శాతం ఉంటుందని అంచనా? సో భారతదేశం మొత్తం జీవీఏ జీవీఏ సేవారంగం సహకారం రెండు వేల ఇరవై ఐదులో ఎంత శాతం ఉంటుందని అంచనా వేశారు? ఆన్సర్ యాభై ఐదు పాయింట్ మూడు. నెక్స్ట్ స్వాలంబిని స్వాలంబిని అనేది కింది వాటిలో వేటికి మద్దతు ఇవ్వడానికి ప్రారంభించిన పథకం? స్వాలంబిని అనేది కింది వాటిలో వేటికి మద్దతు ఇవ్వడానికి అవల ప్రారంభించిన పథకం? ఆన్సర్ ఉన్నత విద్యా సంస్థల్లో యువ మహిళా వ్యవస్థాపకుల మద్దతు. నెక్స్ట్ ప్రభుత్వం ప్రకటించిన రిజర్వేషన్ల కారణంగా పంచాయతీ స్థాయిలో మహిళా ప్రాతినిధ్యంలో కింది వాటిలో అత్యంత విజయం సాధించిన రాష్ట్రం అత్యంత విజయం సాధించిన రాష్ట్రం ఏది? ఆన్సర్ బీహార్. నెక్స్ట్ జన్ విశ్వాస్ చట్టం. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ప్రశ్న, జన్ విశ్వాస్ చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రాథమిక లక్ష్యం ఏది? జన్ విశ్వాస్ సవరణ చట్టం రెండు వేల ఇరవై మూడు ప్రాథమిక లక్ష్యం? ఆన్సర్ వ్యాపార ఉల్లంఘనలు నేరరహితం చేయడం. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఎనిమిది కోట్ల మంది పిల్లలు, ఒక కోటి మంది గర్భిణీలకు పౌష్టికాహార మద్దతు ఇవ్వడానికి ప్రారంభించిన పథకం ఏది? Answer Saksham Anganwadi Poshan Abhiyan two point O. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next question, రెండు వేల పదిహేడులో ఆమోదించిన ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరత అభియాన్. చూడండి, రెండు వేల పదిహేడులో ఆమోదింప ఆమోదించిన ప్రధానమంత్రి గ్రామీణ డిజిటల్ సాక్షరత అభియాన్ ప్రధాన లక్ష్యం తెలపండి అన్నాడు. ఇక్కడ చూద్దాం ఆన్సర్. ఆన్సర్ చూస్తే ఆరు కోట్ల గ్రామీణ డిజిటల్ అక్షరాస్యతను అందించడం. నెక్స్ట్, దేశంలో పదహారవ జనాభా లెక్కల సేకరణ ఏ సంవత్సరం నాటికి పూర్తి చేయాలని కేంద్రం ప్రకటించింది? దేశంలో పదహారవ జనాభా లెక్కల సేకరణ ఏ సంవత్సరం నాటికి పూర్తి చేయాలని కేంద్రం ప్రకటించింది? ఆన్సర్ రెండు వేల ఇరవై ఏడు మార్చ్. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ సమ్మిట్ను ఏ దేశం నిర్వహిస్తుంది? సో రెండు వేల ఇరవై ఐదు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ యాక్షన్ సమ్మిట్ను ఏ దేశం నిర్వహిస్తుంది? ఆన్సర్ ఫ్రాన్స్. మరొక ప్రశ్న, భారతదేశంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మధ్య దశాబ్ద కాలంలో దశాబ్ద కాలంలో టెలిడెన్సిటీ ఎంత శాతానికి పెరిగింది? టెలిడెన్సిటీ ఎంత శాతానికి పెరిగింది పది సంవత్సరాలలో? ఆన్సర్ ఎనభై నాలుగు పాయింట్ నలభై తొమ్మిది శాతానికి పెరిగింది. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ ఎకానమీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం మనలాగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న వారి కోసం, వారి ప్రాక్టీస్ కోసం ప్రాక్టీస్ కోసం వారు చదివింది మెరుగుపా మెరుగ్గా ఉందా లేదా చెక్ చేసుకోవడం కోసం ఈ వీడియో వీడియోలు అందివ్వడం జరుగుతుంది. వీడియోలు మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూడడమే కాకుండా మనలాగా ప్రిపేర్ అవుతున్న వారి కోసం కూడా ఫార్వర్డ్ చేయండి, వారికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఉద్యోగ సాధనలో మా వంతు ప్రయత్నంగా మీకు సహాయంగా అందివ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ కూడా చేస్తారని ఆశిస్తున్నా. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel.